JLTV seven news కి స్వాగతం. దేశంలో కూరగాయలు, నిత్యావసరాల ధరలు చుక్కలనంటడంతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఇది వాస్తవం. ప్రజల ప్రతిరోజు వాడే కూరగాయలు, పప్పు దినుసులు, ఉల్లిపాయలు తదితర ఆహార దినుసులు ధరలు విపరీతంగా పెరగడంతో ప్రజల్లో దడ పుట్టిస్తుంది. ఏది తిందామన్నా కష్టంగా మారుతుంది. కష్టజీవుల బతుకులు అగమ్య గోచరంగా పరిగణిస్తున్నాయి. కూరగాయల ధరలు అరా కిలో నలభై పైన అమ్మడం జరుగుతుంది. అందులో టమాటాలు కిలో ఎనభై నుంచి వంద రూపాయలు, ఉల్లిగడ్డలు కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు అమ్ముతున్నారు. పప్పు దినుసుల ధరలు చెప్పనక్కర్లేదు. హైదరాబాద్, సికింద్రాబాద్ మహానగరం, తెలంగాణలోని పట్టణాల్లోనూ ఈ ధరల విషయంలో దారుణంగా ఉన్నాయి. రోజు కూలీ నాలీ చేసుకునే ప్రజలు, సామాన్య ప్రజలు బాధలు వర్ణనాతీతం. సుమారు ప్రతి కూరగాయలు, నిత్యావసర సరుకులపై ముప్పై నుంచి అరవై శాతం మేర ధరలు పెరిగాయి. ఏది కొనబోదామన్నా ధరలు మండిపోతున్నాయి. ధరలు మండిపోయి ప్రజలు బింబోలెత్తుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని అడుగుతున్నారు. ఎండాకాలం పోయి వానాకాలం వచ్చినా ధరలు విపరీతంగా పెరగడం కారణం దళారులదే అని నిశ్చితంగా అంటున్నారు. ఎంతో కష్టపడి చెమటోడ్చి రైతులు పండించిన పంటలు గిట్టుబాటు ధర దేవుడెరుగు. దళారులు మాత్రం పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుంటున్నారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు తక్షణం ధరల పెరుగుదల విషయంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు పరిష్కరించాలని కోరుతున్నారు.
ఏంటి అమ్మా? ఉల్లిగడ్డ వందకు రెండు కదా తెలుసా అమ్మా? అంత లెక్కింటలేవు తల్లి, రెండున్నర రావమ్మా మార్కెట్లో నీకు. ఇరవైకి మూడు, ఇరవైకి మూడు.